karimnagar తెలంగాణ చౌక్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా కన్వీనర్ విష్ణు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో విద్యారంగం ఎంతో కుంటుపడిందన్నారు. నిరుపేద విద్యార్థులు కూడా ఫీజులు చెల్లించాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. వెంటనే పెండింగ్లే ఉన్నవారు 8700 ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
హలో, యా యా చెప్పండి.
ఇగో మన కార్యకర్తలు ఇద్దరు ముగ్గురిని.
మరి అంత కన్స్ట్రక్షన్ కూడా ఉంటాయి కొన్ని.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మానవహారం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి విద్యారంగంలో విద్యార్థుల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నదనేది ఈరోజు స్పష్టంగా మనందరికీ కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 3 సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇప్పటి వరకు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి 8,700 కోట్ల ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకపోవడం ఇది నిజంగా సిగ్గుచేటని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వలన పేద విద్యార్థులు ఈరోజు గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులు కూడా ఈరోజు ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితి ఈరోజు యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగానికి విద్యార్థుల పట్ల ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు విద్యార్థులకి న్యాయం చేస్తున్నదని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలలో కానీ సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో కానీ విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెట్టకపోవడం వల్ల చాలామంది విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ గురై ఈరోజు విద్యార్థులందరూ అవస్థకి గురవడం జరుగుతూ ఉంది.